ఇక్కడ ఎట్లా అంటే ఇగో అడవి పందులు మొత్తం ఇది పోయినాయి దోస్త్. ఇగో అచ్చులు, ఇగో ఈ అచ్చ అదే, అగో ఈ డేంజర్ గుట్ట ఇది మొత్తం. దీనికి మొత్తం అడవి పందులు ఉంటాయి. నైట్ వర్షం పడడంతోనే మొత్తం తవ్వినాయి. ఇగో ఇక్కడ ఈ పొదలలో ఏడవనే అవి. ఏంది పందా? ఇదే
అని పని ఉరుకుతుందా అలాగే ఉరుకుతుంది. ఇప్పుడు సౌండ్ వచ్చింది, లేచి ఉరుకుతుంది ఇప్పుడు.
పోయిందా? అమ్మ చిన్న పెద్ద లేదుగా పంది. ఓ చూస్తే మన పని అవుడవు. ఈ గుట్ట హుషారుగా ఇది ఎంత పెద్ద ఉంది ఈ గుట్ట. దీనికే మన అడవి పందులు అనేవి కనిపించినాయి. ఎంత అంటే అంత ఘోరంగా ఇట్లా పెద్దగా తవ్వినాయి మొత్తం. నైట్ వర్షం పడ్డది కాబట్టి తవ్వినాయి. నమస్తే కాక, ఈరోజు మేమైతే ఈ గుట్టకు వచ్చాం. చూస్తురుగా ఈ గుట్టకు పెద్ద పెద్ద అడవి పందులు ఉన్నాయి. ఇగో అడవి పందులు తవ్వినాయి ఇవన్నీ. ఇగో అచ్చులు, ఇగో ఈ అచ్చ అదే, అగో ఈ డేంజర్ గుట్ట ఇది మొత్తం. దీనికి మొత్తం అడవి పందులు ఉంటాయి. ఇగో అక్కడ కనిపించే గుట్టకి ఆ గుట్ట గుట్ట అడవి పందులు మొత్తం. ఇది అడవి పందుల గుట్ట ఇది. ఇగో ఈ పొదలాలు ఎక్కడున్నాయి ఆ పందులు? మొత్తం నైటే తవ్వినట్టున్నాయి ఇవి. మంచి అచ్చులు క్లారిటీగా అనిపిస్తున్నాయి. నైట్ వర్షం పడ్డది అందుకే తవ్వినట్టున్నాయి. ఇక్కడ ఇక్కడ వీడైతే మరీ డేంజర్గా తవ్వినాయి. లేవా? నాల ములక్కాయలకు వస్తే అడవి పందుల జాడ కనిపించింది. ఇగో ఇవి మొత్తం అడవి పందులు తవ్వినాయి. ఈ కాలచ్చులు మొత్తం డేంజర్గా తవ్వినాయి. ఇంకో ఈడ కాలచ్చులు అయితే మీకు క్లారిటీగా నాల ములక్కాయల కానీ వస్తే అడవి పందుల జాడ పడ్డది. ఇగో క్లారిటీగా మీకు కాలచ్చులు కనిపిస్తాయి. ఈ పందుల అచ్చులు ఇగో ఇగో ఇది మొత్తం పందే తవ్వింది. డేంజర్ తవ్వింది కదా పంది. ఈ మొత్తం ఈ గుట్ట పందులో ఉంటుంది సైటు గుట్టకు. ఇగో ఇగో ఈడ ఇదంతా పందులే తవ్వినాయి. నైట్ నైట్ నిన్న మేము ఈ టైంకి ఇదే గుట్టకున్నాం ఈయన్నే. అప్పుడు ఏం లేదు, నైట్ వర్షం పడడంతోనే మొత్తం తవ్వినాయి. ఇగో ఇక్కడ ఈ పొదలలో ఏడవనే అవి. ఈ పందులు చూస్తేనే మాకు భయం అవుతుంది, ఇవి ఏడొచ్చి కొడితే అని. ఆయనతో కొమ్ముకేసుకొని ఉరికినా అనుకో మమ్మల్ని చేసేది ఏం లేదు. మొత్తం ఈ పొదలాలు ఉంటాయి. ఇగో ఇలాంటి పొదలల్లా నైట్ అయితే మొత్తం ఇక ఇష్టరాజ్యం, వీటి రాజ్యం ఇవి.
పొద్దున మొత్తం మనం తిరుగుతాం, నైట్ మొత్తం అవి తిరుగుతాయి. ఇగో ఇక్కడ పోతుంది మంచిగా, ఎంత పెద్దగా తవ్వినాయి. ఇగో ఈడ అదే అక్కడ పోతే అదే తవ్వింది. చూద్దాం ఇంక ఇక్కడ ఏడేడా తవ్వినాయి ఈ పందులు. ఇక్కడ మొత్తం ఇగో ఈ ఏరియాకు అటు తవ్వినాయా? ఇగో ఈ మొత్తం ఈ గుట్టకుంటాయి బాగా. లోపల పోదాం అంటే మన నటే గుంజుకుంటాయి అవి. ఇగో ఓలా ఈ గుండె కానీ. ఇగో ఫ్రెండ్స్ ఎవరో షికార్కి ఓలా కట్టిల్లు. కుందేలకు అనుకుంటా, కుందేలకు మళ్ళా అడిగి పందులకు. ఇగో ఇగో చూసిరుగా. ఇగో ఈ మొత్తం పందుల కన్నా కట్టాలి, లేకపోతే కుందేళ్ళకి. నా మ్యాక్సిమం అయితే కుందేళ్ళకి కట్టవచ్చు. ఇవి కుందేళ్ళ కోసం కట్టినట్టున్నారు, కానీ అడవి పంది వచ్చి మొత్తం తెంపింది. ఇగో అచ్చులు, ఇగో ఇట్లోని ఇట్లోని ఇట్లా పోయింది పంది. ఇగో ఈ విధంగా ఇట్లా పోయి అక్కడ తవ్వింది, ఆ చెట్టు కింద తవ్వింది. ఇగో మళ్ళీ ఇక్కడ మంచిగా కాళ్ళు అచ్చులు ఎంత మంచిగా పడ్డాయి. నైట్ వర్షం పడ్డది కాబట్టి మనకి ఇంత క్లారిటీగా అనిపిస్తుంది పంది. ఇగో ఇదంతా తవ్వింది పంది. ఇగో ఇట్లా వచ్చింది, ఇట్లా ఇట్లోని ఇట్లోని ఇట్లోనే అట్లా అట్లకెళ్ళి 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 ఇగో ఇట్లా వచ్చింది పంది. ముందు కూడా చాలా పెద్దగా తవ్వింది అటు పంది. అక్కడ తవ్వింది, అటు పోయేద్దాం. అక్కడ మనోళ్ళు ఉన్నారు. మా పందులు మాత్రం డేంజర్గా ఉన్నాయి. ఇవి మొత్తం గుట్టనే కాబట్టి ఖచ్చితంగా ఉంటాయి గుట్టలలో. నెమళ్ళు, పందులు, కుందేళ్ళు. చూడండి ఇంకా ముందు ముందు ఇంకా ఎట్లున్నదో సిచ్యువేషన్, ఇంకా ఏడేడో వినాయి ఏందనేసి. ఫుల్ ఎండ కొడుతుంది, ఫుల్ ఎండ కొడుతుంది. నిన్న వర్షం పడ్డది కాబట్టి ఈరోజు ఎండ బాగా కొడుతుంది. ఏడనే ఏడదమైంది? ఇగో ఇగో పంది పండుకున్న తావు అంటే దాని ప్లేసు, పంది ఎక్కడైతే వండుకుంటుందో దాని ప్లేస్ చూపెడతాను ఇప్పుడు మీకు.
ఇక్కడ పని
కొంచెం ఏడదైంది.
ఇక్కడ ముందు ముందు చదివింది ముందు
ఏ ఇగో ఇక్కడ చూస్తుంటే మీకు క్లారిటీ కనిపిస్తుంది. ఇక్కడ మంచిగా తవ్వుకొని పంది ఇక్కడ వండుకున్నది. ఇగో చూసు, ఇగో ఇక్కడ వండుకున్నట్టున్నది పంది.
ఇక్కడ తవ్వింది, అక్కడ వండుకున్నది
ఈడ తవ్వింది, మళ్ళీ ఇంచలు ఇట్లా పోయింది. ఇగో అచ్చులు. ఇగో ఇక్కడ పడుకుంది పంది.
లోపల చెట్లు.
ఇక్కడ దాని ప్లేస్ ఇగో మీకు మంచి క్లారిటీ కనిపిస్తుంది. ఇగో అచ్చులు. అమ్మ ఇళ్ళకెళ్ళి ఎప్పుడు వస్తామని భయం అవుతుంది. ఇగో దాని ప్లేసు ఇక్కడ. ఇక్కడ మంచిగా వండుకున్న తవ్వుకొని. ఇక పెద్ద పెద్ద బండలు, ఈ బండలలో ఏడ వండుకున్నావు అడవి పంది. పందులను కనిపెట్టడం కానీ మమ్మల్ని వేసుకుంది అనుకో పంది లోపలికి ఏం లేదు. ఇక ఫస్ట్ అయితే పంది ఎక్కడొస్తా అని భయం అవుతుంది, ఇటు వచ్చుడేమో అని అనవసరంగా కదా.
అందుకోసం భయపడుతున్నా.
ఆయనతో వచ్చి ఎత్తుకొని పోతే పంది కొమ్ముకేసుకొని పోయింది అనుకో,
లోపల పోకు, తొందరగా వచ్చి అది ఉరికొచ్చింది అనుకో
పోయి గుట్టకెక్కుతాం మనం.
నిన్ను వాడేస్తుంది.
ఇగో మంచిగా క్లారిటీ కనిపిస్తుంది నచ్చులు. ఈడ ఈడ ఇట్లా పోయింది పంది, ఇట్లా నా చెట్టు కింది పోయింది. ఇంతకుముందు మీకు చూపెట్టినాగా అక్కడ. పా ముందు చూద్దాం ఇంకా ముందు ఏమేమి ఉంటాయి. మళ్ళీ పందులు వచ్చే కనిపిస్తాయా, ఇటు అవి ఊగుతుంటాయి, నెమలి ఊగుతుంటాయి. నెమలి ఊగుతా కనిపిస్తే చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా కుందేళ్ళు ఉంటాయి, ఇంకా ఎక్కువ కుందేళ్ళు అడవి పందులు బాగుంటాయి గుట్టకి కదా. ఈ గుట్ట నుంచి ఇట్లో ఇట్లో ఆ గుట్ట మించలి అక్కడి గుట్ట పోతాయి. మళ్ళీ ఆంచలి ఈ గుట్టకి మళ్ళీ ఇటు వస్తాయి. ఈంచలు అటు ఆంచలు ఇటు. ఈ పందులు నైట్ టైంలో అయితే ఇంకా మనకు ఆ రోడ్డు మీద మనం పోతుంటే బండ్లకు కూడా అడ్డు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఆ గుట్ట పోవడం జరుగుతుంది. ఈ పెద్ద గుట్ట ఎక్కువ. ఈ గుట్ట మీద మళ్ళీ ఏమైనా కనిపిస్తాయా పందులు? ఇక్కడనైతే కనిపించలే, ఎందుకంటే కొంచెం మన ఈ పొద్దున పూట కాబట్టి ఈ పందులు అనేది బయటికి రాదు, ఎందుకంటే భయపడతాయి జనాలకి. ఈ గుట్ట లోపలికి పోదామంటే భయం అవుతుంది ఆ గుట్టలో, ఎందుకంటే మళ్ళీ రిస్క్ ఎందుకు అనవసరంగా. చూసిన అది ఎంత పెద్దగా తవ్విందో మొత్తం, ఎట్లా అంటే ఒక మనుషులు తవ్వినట్టే. ఈ బండల ఎక్కువ శాతం కుందేళ్ళు, అడవి పందులు చిన్న చిన్నవి తిరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఇంకా చిన్న చిన్న జంతువులు, పాములు, కొండ సిలువలు ఊగుతుంటాయి ఈ గుట్టకి. కలింకాయలనే మొత్తానికి అయితే ఏదన్నా ఒకటి గుట్టకు వచ్చాం కాబట్టి ఏదో ఒకటి తెంపుకొని పోవాలి.
తిరగడానికి తెచ్చుకోపోయినా
తెంపు. ఇగో కలింకాయలు ఇవి.
ఇవైతే కలిమికాయలు.
ఇవే ఇగో కలింకాయలు, కలింకాయల చెట్టు. ఇప్పుడు ఈ కలింకాయలు తెంపుకొని ఇంటికి వెళ్దామని ఫిక్స్ అయిపోయినాం.
ఇవైతే కలిమి చెట్లు, ఇవే కలిమికాయలు అంటారు వీటిని.
ఇవి కలింకాయలు.
ఇగో ఇవి అవే కలిమికాయలు. నాలములకాయ కోసం వస్తే ఇగో నాలములకాయలు అయితే లేవు, ఎందుకంటే ఇంకా అడవి పందులు తవ్విన తావు కనిపించినాయి.
అడవి పందులు కనిపించినాయి. నాలుములకాయల కోసం వస్తే అడవి పందులు కనిపించినాయి. ఇక నాలుములకాయలు ఎట్లా లేవు కాబట్టి కలింకాయలన్నా తెంపుకోదాం అనేసి కొన్ని తెంపినాం. అవి చూపిస్తా కలింకాయలు ఎట్లుంటాయి అనేసి. ఏడున్నావు? ముందుకున్నాడట, ముందు చంపుతాడు. నేను కొంచెం వెనుకకైనా. ఉన్నాయా? ముందు ఉన్నాయట. పోదాం ఆడికి, చూపిస్తా. ఇగో చూస్తురుగా ఎంత పెద్ద గుట్టనో ఇది. మొత్తం ఈ బండలాలు ఉంటాయి. ఆ బండ పైకి మనం పోతే ఖచ్చితంగా కనిపిస్తాయి అవి. ఇగో మొత్తం ఇదంతా ఫారెస్ట్, చూస్తే మొత్తం గుట్టలే. ఇదైతే పేద గుట్ట ఇంక ఇది మొత్తం. ఇక మొత్తం ఈ పొదలల్లో, ఈ గుంపులల్లో, ఇలాంటి పొదలల్లో మ్యాక్సిమం ఉంటాయి అవి. ఫోన్ కెమెరా ఉన్నాయా?
చెట్టు అయితే ఉన్నాయి
ఇదేటో పోతుంది కెమెరా. ఇగో కలింకాయలు ఇవి,
కలిమికాయలు, ఈ చెట్టుకైతే ఉన్నాయి.
కలింకాయలు ఇవి, ఇవేనా
ఇగో ఇవి అవే కలింకాయలు. ఇగో కానీ చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్ద పెరగలే.
కలింకాయలు అవి?
ఇంకో 15-20 రోజులు అయితే పెద్దగా అవుతాయి.
వాన కొడితే తేవచ్చా?
వాన కొడితే పెద్దగా అవుతాయి. ఇప్పుడైతే చిన్న చిన్నగా ఉన్నాయి. ఇగో పాలు పెట్టాలి చూడు, ఇగో పాలు, ఇగో పాలు వెళ్తాయి వీటికి.
వరకు పాలు వెళ్తాయని ఇట్లా తింటే ఏం కాదు.
ఏం కాదు, పచ్చడి చేసుకొని తినొచ్చు, కమ్మగా ఉంటాయి.
అయితే గుయ్యమంటావా? పచ్చడి చేస్తారా వీటిని?
పచ్చడి చేసుకొని తింటే
అడవి పందులు అయితే ఎంత డేంజర్ ఉన్నాయి కదా.
ఫుల్ డేంజర్గా ఉంది.
గంతగానే ఉంది విని మరి అవి ఎందుకు వాటికి ఏం దొరకకనా లేకపోతే ఎక్కువ ఏంటంటే అడవి పందులు?
అవి గడ్డలు కావాలి కానీ తినటానికి తుంగ గడ్డలు అన్ని గడ్డలు తింటాయి.
ఆహా, మన పల్లి చేనులు ఉన్నా
పల్లికాయ తింటాయి, మొక్కజొన్న చేను తింటాయి, మొక్కజొన్న కంకులు తింటాయి, పల్లికాయ తింటాయి.
కవరన్నా నిండిందా నేను?
రెండు ఇంకా కావాలి.
ఓకే, గివి అప్పటి నుంచి తిరిగితే గివి దొరికినాయి.
ఇవైతే అయినాయి. ఇంకా రెండు దొరికినాయి. ఎందుకంటే వర్షాలు లేక కాయలే చెట్లు.
వర్షాలు ఉంటాయి ఈ టైంకు మనకు అన్నీ దొరుకుతుండే.
అన్నిటికీ
వర్షాలు లేక ఏం దొరుకుతలేవు మనకు. ఎందుకంటే అది మనం చేసిన పాపమే మనకే చుట్టినట్టు, మన చేతులారా మనం చేసుకునేది అదంతా. చెట్లు నరికేయడం, పొద్దుగాల వచ్చి మళ్ళీ చూస్తే మనకేం దొరుకుతుంది? ఈరోజు చెట్లు నరకాల, రేపు పొద్దుగాల వచ్చి మళ్ళీ చూడాలంటే ఏడ దొరుకుతుంది? పుట్ట
పుట్ట పెద్ద పుట్ట అది.
అగో చూస్తురా, ఇల్లు ఉంటాయి కొండ సిలువలు.
దగ్గర
ఇగో పుట్ట చూసిర్రా ఎంత పెద్ద ఉందో.
దగ్గర
ఏ పాములు వెళ్ళినాయి అనుకో.
నీ ఆదరణ తీయనట్టు
చూసిరుగా పుట్ట ఎంత పెద్ద ఉందో.
ఆదరణ కాలనీ అదే
ఇలాంటి దాంట్లో కొండ సిలువలు ఉంటాయి. ఇగో ఇది కూడా పందే తవ్వింది అంతా పక్క పన్న.
లోబి.
ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 1 అవుతుంది.